గౌరవ ముఖ్యమంత్రి గారు క్రీడలకు ప్రాధాన్యత కల్పి కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు. ప్రపంచ స్థాయి క్రీడా మౌలిక వసతులు కల్పిస్తా అంటున్నాడు. స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొచ్చిండ్రు, స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చిండ్రు, స్పోర్ట్స్ హబ్లను ఏర్పాటు చేసిండ్రు, వాళ్ళు చర్చలు జరిపిండ్రు. కానీ ఈరోజు ప్రతి పాఠశాల కళాశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడు ఉండాలి, నియమిస్తామని చెప్పి అన్నారు. కానీ దాన్ని కాంట్రాక్ట్ విధానంలో అనడాన్ని మేము తిరస్కరిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. కాంట్రాక్ట్ విధానం వద్దు. ఇప్పటికే ఫిజికల్ ఎడ్యుకేషన్ కి చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు మోడల్ స్కూల్లో కాంట్రాక్ట్ విధానం తీసుకున్నారు. కేజీబీలో చాలా తక్కువ జీతాలతో జరుగుతున్నది. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళు రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల తొంభై గవర్నమెంట్ స్కూళ్ళు ఉంటే అందులో వచ్చేసి ఒక ఇరవై ఎనిమిది వందల మంది మాత్రమే పీటీలు పనిచేస్తున్నారు. ఇంకా వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై స్కూళ్ళలో పీటీ లేరు హై స్కూళ్ళలో. వాటిని భర్తీ చేయాలి. వాటికి అందులో ఒక నూట డెబ్బై పోస్టులకు మాత్రమే ఈరోజు పర్మిషన్ ఉన్నది, శాంక్షన్ ఉంది. పదిహేడు వందల హై స్కూళ్ళకు పీటీ పోస్ట్ శాంక్షన్ లేదు. వాటిని శాంక్షన్ చే వాటిని శాంక్షన్ చేయాలంటున్నాం. అదేవిధంగా మూడు వేల అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు ఉన్నాయి, వాటికి కూడా ఈరోజు శాంక్షన్ ఇవ్వాలి. ఇచ్చి ఒకేసారి నాలుగు వేల ఏడు వందల పోస్టులకు రేపు డిఎస్సి ప్రత్యేక డిఎస్సి ప్రకటించి ఆ డిఎస్సి ద్వారా భర్తీ చేస్తే నీకు ఒలింపిక్ క్రీడల్లో పిల్లలు తయారు చేస్తారు. ఇక్కడ స్కూళ్ళలో పాఠశాలల్లో క్రీడలు క్రీడల ఉపాధ్యాయుడు లేకుండా, ఇక్కడ ఇక్కడ క్రీడలని పిల్లల్ని గుర్తించడం లేకుండా ఒకేసారి డైరెక్ట్ ఒలింపిక్ క్రీడలు ఏ రకంగా సాధ్యమవుతుంది? ఒలింపిక్ క్రీడలకు వెళ్దాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి పాఠశాల కళాశాల వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో పేజీ నెంబర్ ఇరవై రెండు ముప్పై ఆరు పేజీలలో స్పష్టంగా వాళ్ళే ప్రకటించడం జరిగింది. ప్రతి పాఠశాల కళాశాల యూనివర్సిటీలలో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయుని పోస్టు ఖచ్చితంగా పెడతామని చెప్పేసి వాళ్ళు ప్రకటించింది. వాళ్ళు ప్రకటించిన మాటను వాళ్ళే ఈ రోజు విస్మరించి ఫిజికల్ ఎడ్యుకేషన్ అన్యాయం చేస్తూ ఏదో కాంట్రాక్ట్ కింద ఐదు వేలు పదివేలు ఇచ్చి తీసుకుంటామంటే మేము ఒప్పుకున్నది లేదు. ఈ రోజు రాష్ట్రంలో దాదాపు లక్ష పైగా ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు అన్ని యూనివర్సిటీల్లో చాలా యాక్టివ్ గా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ పిల్లల సపోర్ట్ వల్లనే రావడం జరిగింది. ఇది ఈ రోజు ఈ కాంట్రాక్ట్ విధానాన్ని వాళ్ళు మానుకొని అది దానికి వెంబటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపే కాంట్రాక్ట్ నుంచి వాళ్ళ మాట ఉపసంహరించుకొని రెగ్యులర్ డిఎస్సి ప్రకటించి పోస్టు ప్రత్యేక డిఎస్సి ద్వారా పీటీ పోస్టులు వేస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటిస్తేనే రేపు మేము ఎలాంటి ఆందోళన చేయకుండా ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. లేకుంటే మాత్రం ఈ రోజు ఈ రోజు కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, ఈ రోజు వివిధ అన్ని యూనివర్సిటీల నుంచి ఈ స్టేట్ లో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ రోజు వాళ్ళ ప్రతినిధులు ఈ రోజు మాట్లాడడం జరిగింది. రేపు కార్యాచరణ ఏ రకంగా చేద్దాం, ప్రభుత్వం స్పందించకుంటే అనే దాని మీద ఈరోజు చర్చ జరిగింది. ప్రభుత్వం స్పందించి వెంటనే ప్రత్యేక డిఎస్సి రాస్తుందని చెప్పేసి అని అనుకు అని మేము అనుకుంటున్నాం. అది ఏకభూతం కాకుంటే మా నిరసనలు వేగంగా ఉంటే పెద్ద ఎత్తున నిరసనలు చేస్తాం, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.